పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగస్టు 8వ తారీఖు గురువారం ఈనాటి దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 31వ వచనం నుండి 34వ వచనం వరకు, మత్తయి సువార్త 16వ అధ్యాయం 13వ వచనం నుండి 23వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని చదువుకొని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. తరువాత యేసు ఫిలిప్పు కైసరియా ప్రాంతమునకు వచ్చెను. ప్రజలు మనుష్య కుమారుడు ఎవరని భావించుచున్నారు అని తన శిష్యులను ఆయన అడిగెను. అందుకు వారు, కొందరు స్నాపకుడగు యోహాను అనియు, కొందరు ఏలియా అనియు, మరికొందరు యిర్మీయా లేదా ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారు అని అనిరి. మరి నేను ఎవరని మీరు భావించుచున్నారు అని యేసు వారిని అడిగెను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువు అని సమాధానమిచ్చెను. యోనా పుత్రుడవగు సీమోను, నీవు ధన్యుడవు. నీకు ఈ విషయములను తెలియజేసినది పరలోకమందున్న నా తండ్రియే కాని రక్త మాంసములు కావు. నీవు పేతురువు, ఈ రాతి మీద నా సంఘమును నిర్మించెదను. సర్వశక్తులు దీనిని జయింపజాలవు. నేను నీకు పరలోక రాజ్యపు తాళపు చెవులను ఇచ్చేదను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: విశ్వాస ప్రకటన, విశ్వవిభుని ప్రమోదం. నేటి సువార్తలో యేసు మరియు తన శిష్యులకు మధ్య ఒక గొప్ప సన్నివేశం జరుగుతుంది. ఇది బృహత్తర క్షణం. యేసు తన శిష్యులకు, ప్రత్యేకంగా పేతురుకు ఆధిపత్యాన్ని బహుకరిస్తూ ఉన్నారు. దాని కొరకు యేసు వారిని ప్రశ్నిస్తూ ఉన్నాడు, వారి విశ్వాస ప్రకటనను ఆహ్వానిస్తూ ఉన్నాడు. నేను ఎవరినని ప్రజలు భావిస్తూ ఉన్నారు అని సాధారణ ప్రశ్నతో బాహ్యమైన ఒక సమాధానమును రాబట్టుతూ ఉన్నాడు. నేను ఎవరినని మీరు భావిస్తూ ఉన్నారు అని ఒక ప్రత్యేకమైన ప్రశ్నతో సన్నిహితమైన ఒక జవాబును పొందాలని ఆశిస్తూ ఉన్నాడు. పేతురు యేసు ప్రశ్నలోని అర్థాన్ని, ఆయన మనసులోని పరమార్థాన్ని గ్రహించి పరలోకపు వరంగా ఒక ప్రేరణ పొంది ఒక విశ్వాస ప్రకటన చేస్తూ ఉన్నాడు.
నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువు. ప్రభువు ఈ సమాధానానికి మురిసిపోతూ ఉన్నాడు, ఒక అనుగ్రహమును ఇస్తూ ఉన్నాడు. పేతురును విశ్వాస సంఘానికి పునాదిగా ప్రకటిస్తూ ఉన్నారు. నీవు పేతురువు, ఈ రాతి మీద నా సంఘాన్ని నిర్మితును. వెను వెంటనే మెస్సయ్య అర్థమును గ్రహింపలేకపోయాడు. పేతురు యేసుక్రీస్తు తత్వమును వివరిస్తూ ఉన్నాడు. మనుష్య కుమారుడు మరణించాలి, మూడవ రోజు సజీవంగా లేవాలి. మనం కూడా క్రీస్తు స్వభావంను తెలుసుకోవాలి, తగ్గించుకోవాలి, దైవ రాజ్యం కోసం స్వీయ సమర్పణ చేసుకోవాలి. సిద్ధమవుదాం. మరి ఈనాడు ప్రభు నిన్ను నన్ను అడుగుతూ ఉన్నారు, నా కుమారి నీకు నేను ఏమవుతాను, నా కుమారుడా నీకు నేను ఏమవుతాను అని ప్రభు మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి పేతురు గారు నీవు సజీవుడవైన దేవుని కుమారుడు అని వ్యక్తపరిచాడు. మరి నీ యొక్క ఆన్సర్ ఏంటి అని జ్ఞాపకం చేసుకుని ధ్యానించాలి. మరి నా యొక్క జవాబు ఆయన పరలోకపు తండ్రి, నాకు జీవాన్ని ఇచ్చిన దేవుడు అని నేను ఎల్లప్పుడూ విశ్వసిస్తాను. మీరు కూడా ఈ వాక్యం మీద ధ్యానించి దేవుని యొక్క దీవెనలు నిండుగా మెండుగా పొందగలరని ఆశిస్తూ ఉన్నాను. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.